Hello friends, నమస్తే. Welcome to our channel Nenu na illu. నేను Mee Sravana Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో.
ఏంటంటే నేను ఒక బ్లౌజ్ బాగా నచ్చి నేను ఇది ఆన్లైన్లో కొన్నానండి. ఇంకా బాగుంది, దేనికైనా సూట్ అవుతుంది. ఈ క్రీమ్ కలర్ అయితే ఏ సారీకైనా సెట్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. ఇది తీసుకుని వన్ ఇయర్ అయింది కుట్టించుకున్నాను, కానీ ఒక్కసారి కూడా వేసుకోలేదు. ఇంకా ఏ సారీ చూసినా ఏ సారీ కూడా సెట్ అవ్వట్లేదు. అందుకని దీనికి ఏదైనా పేరప్ చేద్దాం అని చెప్పి ఒక సారీ అయితే తీసుకున్నాను మీషోలో. ఒక సారీ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ప్లెయిన్ సారీ తీసుకున్నాను అనమాట. దీనికి ఇలా క్రీమ్ కలర్ టెసల్స్ కూడా వచ్చాయి. ఇది చాలా తక్కువ పడింది, త్రీ హండ్రెడ్ పడింది. దీంతో ఇదైతే ఇంకా దీనికోసం ఇప్పుడు ఎందుకు మంచి చీర తీసుకోవడం, ఎవరైనా ఆవును కొని కన్నీని కొంటారు కదండి. నేనైతే కన్నీని కొని తర్వాత ఆవు కోసం వెతుక్కుంటున్నాను, అలా ఉందన్నమాట. ఇది తీసుకున్నాను కదా ప్లెయిన్ శారీ. దీనికి ఈ రోజు ఏదైనా సింపుల్ గా painting చేసుకుందాం అని అనుకుంటున్నాను, అది మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఈ శారీలో వచ్చిన పీస్ తో ఇయర్ రింగ్స్ అలాగే నేను బ్యాంగిల్స్ కూడా చేసి చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ నేను ఈ శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూస్తున్నానండి, ఎన్ని మీటర్స్ ఉంది అని. అంటే సిక్స్ మీటర్స్ ఉందో లేదో చూసుకోవాలి కదా. సిక్స్ మీటర్స్ ఉంటే ఇందులో బ్లౌజ్కి సరిపడా పీస్ తీసేయాలి, లేదంటే చీరలు ఎంత ఎక్కువైపోతుంది కదా. అందుకని చెప్పి కొలుస్తున్నాను ఎంత వచ్చింది, ఇంకా ఇందులో బ్లౌజ్కి ఇచ్చారా లేదా అని కూడా మనకు తెలియదు. ఎందుకంటే త్రీ హండ్రెడ్లో ఇంకా ఏమొస్తుందో మీషోలో ఇంకా తెలియదు కదా. అందుకని చెప్పి ఒకసారి కొలుస్తున్నాను. చీర క్లాత్ క్వాలిటీ అంతా కూడా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, క్లాత్ అయితే బాగానే ఉంది. ఇంకా ఇది సిక్స్ మీటర్స్ వచ్చి ఇంకా పైగా ఇది ఎక్స్ట్రా వచ్చిందనమాట. మనకి కొలత కూడా చాలా కరెక్ట్గానే ఇచ్చారు. అందుకని చెప్పి నేను ఇందులో బ్లౌజ్కి సరిపడా పీస్ అయితే తీసేస్తున్నానండి, లేదంటే కొంచెం ఎక్కువైపోతుంది కదా లెంత్ అది, అందుకని తీసేస్తున్నాను. ఇంకా ఈ తీసిన క్లాత్ని యూస్ చేసి నేను బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చేస్తాను అనమాట. ఇంకా దేనికైనా పిల్లల హెడ్ బ్యాండ్స్ చేయాలి అన్నా క్రియేటివ్గా ఏదైనా చేసుకోవచ్చండి. ఇలాంటి వేస్ట్ క్లాత్లు హిప్ బెల్ట్లు చేసుకోవచ్చు, హెయిర్ క్రంచెస్ చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా మనం చేయాలి అనే ఆలోచన ఉండాలి, కానీ ఏవైనా చేసుకోవచ్చండి. ఏవో ఒకటి చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు కూడా ఐడియాలు వస్తుంటాయి. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేయగలం అనుకుంటే ఏది చేయలేము. ఏదో ట్రై చేస్తూ ఉండాలి. చిన్న చిన్నగా ట్రై చేస్తుంటే ఆటోమేటిక్గా మనకు కూడా ఇంకా ఏదో ఒకటి చేయాలని ఒక ఇంట్రెస్ట్ కూడా పుడుతుంది. నేనైతే ఈ సారీకి పెద్దగా డిజైన్ అయితే ఏం చేయాలనుకోవట్లేదండి. సింపుల్గా ఎక్కడెక్కడ చిన్న ఫ్లవర్స్లో వస్తే చాలు అనుకుంటున్నాను. మరీ హెవీగా వేయాలనుకోవట్లేదు, సింపుల్గా డ్రా చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఇంకా నేను ఒక పెన్సిల్తో ఇలా డ్రా చేసుకున్నాను అనమాట ఫ్లవర్స్. ఇవి నేను బుక్ పెట్టాను కదా, ఆ బుక్ లెంత్లో ఒక్కొక్క గ్యా ఫ్లవర్ ఫ్లవర్కి బుక్ అంత గ్యాప్ అనమాట. అలా ఇచ్చి మొత్తం అన్నీ కూడా కార్బన్ పేపర్తో పెట్టి నేను డ్రా చేసుకున్నాను. అన్నీ కూడా ఒకేసారి డ్రా చేసుకున్నానండి కార్బన్ పేపర్తో. అలా అయితే మనకి painting చేసేటప్పుడు ఇంకా ఈజీ అయిపోతుందని అన్నీ ఒకేసారి డ్రా చేసుకున్నాను.
painting చేయడానికి వైట్ అలాగే ఎల్లో యాక్రిలిక్ పెయింట్స్ అయితే తీసుకున్నాను అండి. నా దగ్గర బ్రష్ అయితే ప్రస్తుతానికి లేదు. నేను వేసిన డిజైన్కి థిక్గా ఉండే బ్రష్ ఉంటుంది కదండి, నాకు సైజు నెంబర్స్ అవన్నీ తెలియదు, కానీ అలాంటి బ్రష్ అయితే మనకి ఒక్క స్ట్రోక్తోనే చక్కగా మనకి ఈజీగా పెయింట్ అయిపోతుంది అనమాట. ఒక ఒక స్ట్రోక్తోనే ఒక పెటల్ ఈజీగా అయిపోతుంది. నా దగ్గర ఉన్న బ్రష్తోనే నేను ఇంకా అడ్జస్ట్ చేస్తున్నాను. దీనికోసం ఇంకా మార్కెట్కి వెళ్ళాలి తేవాలి అని చెప్పి ఇంకొన్ని దానితోనే అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి డిజైన్, ఎవరైనా చేసుకోవచ్చు. painting రాని వాళ్ళు, అసలు బ్రష్ పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈ డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఎవరికైనా చెయ్యాలి ఒక ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ఈజీగా సింపుల్గా ట్రై చేయండి. ఖాళీగా ఉండేటప్పుడు టైం వేస్ట్ చేయకుండా ఇలాంటివి చిన్న చిన్నవి ఏవైనా ట్రై చేస్తూ ఉండండి. చాలా మైండ్ అయితే మనకి రిఫ్రెష్ అవుతుంది, చాలా యాక్టివ్గా ఉంటాము, అందులోనే మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట. ఎన్ని వేలు పెట్టి కొనుక్కున్నా కూడా ఏదైనా చిన్నదైనా మన చేతులతో మనం చేసుకున్నాము అంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఈ మూడు ఫ్లవర్లు కూడా కంప్లీట్ చేసేసి ఇంకా ఎల్లో పెయింట్ ఉంది కదండి, ఎల్లో పెయింట్తో నేను ఇయర్ బడ్తో ఇలా డాట్స్లా పెట్టి ఇంకా మధ్య మధ్యలో నా దగ్గర కొంచెం మిర్రర్స్ ఉంటే ఇలాగా స్టిక్ చేశాను. ఎలా ఉందండి? బాగుంది కదా. సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా శారీ అంతా కూడా అదే విధంగా ఫ్లవర్స్ అయితే పెయింట్ చేసుకున్నాను. మీకు అదంతా చూపిస్తే టైం ఎక్కువ లెంత్ అయిపోతుందని ఇంకా ఎక్కువ చూపించట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బ్యాంగిల్స్ చేసుకుందామని నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాంగిల్స్ ఒక ఫైవ్ తీసుకొని ఒకదానిపైన ఒకటి ఇలా గ్లూ పెట్టి నేను స్టిక్ చేసుకుంటున్నాను. నార్మల్ ఫెవికాల్ అయినా పర్లేదు, లేకపోతే ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా అదైనా పర్లేదు. ఇలా కాసేపు ఇది ఆరినంత వరకు కూడా కదపకుండా ఉంచేస్తే డ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టిక్ అయిపోతాయి. ఈలోగా నేను మన క్లాత్ ఉంది కదా, ఆల్రెడీ ముందు కట్ చేసుకున్నాం కదా బ్లౌజ్ పీస్ కోసం అని చెప్పేసి, ఆ క్లాత్లోంచి ఒక టూ ఇంచెస్ వరకు కూడా ఇలాగా నేను కట్ చేసుకున్నాను అండి స్ట్రైట్గా. బ్యాంగిల్స్ అయితే అన్నీ స్టిక్ అయిపోయాయండి. ఇది బీ సెవెన్ థౌజండ్ గమ్ అనమాట, చాలా స్ట్రాంగ్ అండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఈ బ్యాంగిల్స్ చేసుకోవడానికి
చేసుకోవడానికి బ్యాంగిల్స్ లోపల వైపు కొంచెం ఈ గ్లూ పెట్టుకొని మనం ఇవి క్లాత్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక ఫోల్డ్ అయితే సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఏదైతే మనకి ఓపెన్ సైడ్ ఉంటుంది కదా, ఓపెన్ సైడ్ ఇలా పెట్టుకోవాలి. ఓపెన్ సైడ్ వైపు నుంచి దానిపైన అలా కవర్ చేస్తూ ఉంటే మనకి క్లాత్ అనేది పోగులు రాకుండా ఉంటుందన్నమాట. లోపల నుంచి ఇలా చుట్టేయాలి చుట్టూ కూడా. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ మనం చేసుకుంటాం కదండి, అవైతే కొంచెం టైం టేకింగ్ అవుతాయి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా దీని గురించి ప్రత్యేకంగా థ్రెడ్స్ అవి కొనాల్సిన పని లేదు. అంతేకాకుండా సేమ్ యాజ్ it is ఇంకా థ్రెడ్స్ కొన్నా కూడా మనకి ఆ సేమ్ కలర్ దొరుకుతాయి లేదో తెలియదు. ఇది ఇంకా మన శారీలో పీసే కాబట్టి మనం చక్కగా చేసుకోవచ్చు. శారీస్ అనే కాదండి, మనం డ్రెస్సులు చుడీదార్స్ కుట్టించుకుంటాం కదా, చుడీదార్స్ మ్యాచింగ్ కూడా ఆ క్లాత్ మనం మీరు ఇంట్లో స్టిచ్ చేసుకున్నా లేదు అంటే మీరు బయటకి ఇచ్చినా కూడా వాళ్ళు చిన్న పీస్ అయితే ఇస్తారు. పెద్ద ఎక్కువ క్లాత్ అయితే అవసరం లేదండి ఈ బ్యాంగిల్స్ చేసుకోవడానికి. చూసారు కదా ఎంత కట్ చేశానో, అలాంటివి రెండు స్ట్రిప్స్ అయితే చాలు. మనం మొత్తం బ్యాంగిల్ అంతా చుట్టేసుకున్న తర్వాత చివరికి వచ్చేసరికి మనకి పై పైకి వచ్చేసరికి పోగులు కనిపిస్తాయి కదండి. అలా దారపు పోగులు కనిపించకుండా మనం చక్కగా చివరి వైపు వచ్చేసరికి లోపలికి మొత్తం ఫోల్డ్ చేసుకొని అక్కడ చుట్టేసుకొని కింద వైపు ఇలాగా మనం గమ్ పెట్టేసుకొని స్టిక్ చేసుకోవడమే. ఇంకా నీట్గా రెడీ అయిపోతుంది అనమాట బ్యాంగిల్. దీనిపైన నా దగ్గర కొంచెం కుందన్స్ అవే ఉన్నాయండి, ఫ్రేమ్తో వచ్చే కుందన్స్ ఉంటాయి కదా, అవి అంటించుకుంటున్నాను. ఒక్కొక్క కుందన్కి మధ్యన రెండు ఫింగర్స్ గ్యాప్ పెట్టి ఒక ఈక్వల్ లెంత్లో రావడానికి అలా పెట్టి రెండు రెండు ఫింగర్ గ్యాప్ పెట్టి ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. మీ క్రియేటివిటీకి తగ్గట్టు మీరు ఎలా అయినా మీకు నచ్చినట్టు మీరు ఇలా డిజైన్ చేసుకోవచ్చండి, అది మన చాయిస్ అనమాట. నేను ఏంటంటే శారీకి మ్యాచింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ కుందన్స్ మధ్య మధ్యలో పెట్టి దాని చుట్టూ కూడా శారీ పైన ఎలాంటి ఫ్లవర్ డ్రా చేశానో అదే చిన్న సైజ్ అనమాట. ఇలా పెయింట్ వేశాను, ఈక్వల్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుందని చెప్పి. ఇలా సింపుల్ అండి, జస్ట్ ఒక్క పది నిమిషాల్లోనే మనం చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాగే నేను ఇంకోటి కూడా చేశానండి. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇయర్ రింగ్స్ చేయడానికి ఇలాంటి ప్లాస్టిక్ ఏదైనా కప్పు కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ ఏవో ఒకటి ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఏవో ఒకటి ఇలా థిన్గా ఉండేది తీసుకొని మీరు ఇలాగా మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకో. మన శారీలో కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్లోంచి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ప్లాస్టిక్ షీట్ ఉంది కదా, ఏదైతే షేప్ కట్ చేసుకున్నాం అది డబల్ తీసుకోండి క్లాత్, ఎందుకంటే పల్చగా ఉంటుంది కదా క్లాత్, మళ్ళీ షీట్ కనిపిస్తుంది. డబల్ తీసుకుంటే కొంచెం థిక్గా ఉంటుంది. అది నాలుగు వైపులా కూడా ఫోల్డ్ చేయడానికి సరిపడాగా మనం ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకోండి. ఇలా డబల్ తీసుకొని లోపలి వైపు వెనక్కి ఇలా నాలుగు కూడా ఒకదాని మీద ఒక ఫోల్డ్ అయ్యేటట్టు అనమాట. ఇలా చూసుకొని పోగులు ఉండే వైపు లోపల పెట్టుకొని పోగులు లేని వైపుది పైకి వచ్చేటట్టు ఇలాగా గ్లూ పెట్టి స్టిక్ చేసుకోండి. ఈ ప్లాస్టిక్ షీట్ పెట్టడం వల్ల మనకి ఇయర్ రింగ్కి సపోర్టింగ్గా ఉంటుంది అనమాట. ఒట్టి క్లాత్ పెడితే మరి ఇంకా అవ్వదు కదా, అందుకని ఇలా ప్లాస్టిక్ పీస్ ఏదైనా పెట్టుకొని మీకు నచ్చిన షేప్ అనమాట. రౌండ్ నచ్చితే రౌండ్, ట్రయాంగిల్, స్క్వేర్, ఇంకా మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకుని మనం ఇలా క్లాత్ పెట్టుకోవడమే. ఇంకా దీనిపైన డిజైన్ అనేది మన చాయిస్ అనమాట, మన క్రియేటివిటీకి తగ్గట్టు ఎలా అయితే అలా చేసుకోవచ్చు. ఇంకా నేను శారీలో ఫ్లవర్స్ వేసాను కదా, అలాగే దీనిపైన కూడా ఫ్లవర్స్ వేద్దాం చిన్న చిన్నగా అనుకున్నాను, కానీ ఎందుకంటే ఇంకా మార్చుదాం అని చెప్పేసి నా దగ్గర ఇలా ఫ్రేమ్ కుందన్స్, స్క్వేర్ కుందన్స్ ఉంటే ఇలా స్ట్రైట్గా పెట్టేసి వాటికి మధ్యలో టూత్ పిక్తో వైట్ డాట్స్ అవి పెట్టేసాను అనమాట. ఇంకా దీనిపైన ఇయర్కి స్టడ్ పిన్స్ ఉన్నాయి, మార్కెట్లో మనకు అమ్ముతారండి, అవి వెనక ఇలా గ్లూతో స్టిక్ చేసేసాను. అంతే అండి, చాలా ఈజీగా టూ మినిట్స్లోనే ఇయర్ రింగ్స్ రెడీ అయిపోయాయి అనమాట. మీకు ఒక చిన్న ఐడియా వస్తుందని నేను ఇలా చూపించాను. ఇవైతే నేను పెట్టుకోనండి, కాకపోతే మీరు ఇలా రెడీ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా శారీ అంతా రెడీ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఎలా అనిపించిందో. ఇంకా ఎక్కువగా ఫ్లవర్స్ అయితే వేసుకోలేదండి, మధ్య మధ్యలో వేసుకున్నాను అంతే, ఎందుకు కొంచెం సింపుల్గా వేసుకోవాలనిపించి ఇంకా ఎక్కువగా అయితే వేసుకోలేదు. చూసారు కదా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి కదండి, నాకైతే చాలా మంచివి, చాలా క్యూట్గా అనిపించాయి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పళ్ళు కూడా సింపుల్గా అదే ఓవరాల్గా ఒకటే డిజైన్ అనేది వేసేసాను. మీకు ఎలా అనిపించిందండి? మరీ సింపుల్గా వేసేసానా లేదంటే బాగానే ఉందా? మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు Mee Sravana Jyothi.